యావత్ తెలంగాణ ప్రజలందరికీ నా యొక్క నమస్కారం అండి. ఇక్కడ సఫిల్గూడలో శ్రీ శ్రీ కట్టమైసమ్మ తల్లి టెంపుల్ దగ్గర ఒక ముస్లిం అయిన వాష్రూమ్ బాత్రూమ్ అని వెళ్ళిపోయాడమ్మా. చూడండి ఎంత దుర్మార్గం చూడు, వాడు వాడు నాశనం అయిపోయిన వాడి మీదకి వెళ్ళా వాడు సర్వనాశనం అయిన గుడిని చేయండి.
రాత్రి ఎనిమిది గంటల నుంచి ఇప్పుడు రెండు అయితే టైం. ఇంతవరకు వస్తుంటారు, పోతున్నారు. జనాలు ఎవరు పట్టించుకుంటలేరు.
భయపడక మనల్ని ఏమన్నా.
జనాల మీద పోలీస్ లాఠీ చార్జ్ అవుతుంది. అమ్మవారు అంటే చాలా ఇష్టం మాకు.
చూడండి, పోలీసు వాళ్ళు మాత్రం సహకరిస్తారు కానీ ఇప్పుడు అందరిని వెళ్ళగొడుతున్నారు.
పొద్దుంతా ఉపవాసం ఉన్నాం మేము. కానీ పోలీసులు తరిమి తరిమి కొడుతున్నారు.
చూడండి,
న్యాయమేనా చెప్పండి నాయన.
నువ్వేం మాట్లాడు.
తెలంగాణ ప్రజలందరికీ శరణార్థి. పొద్దుగా లేసి అమ్మవారిని స్మరణ చేసుకుంటాం మనము. మన శివశక్తులంతా ఎక్కడికి పోయారు? మన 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 టెంపుల్స్ మీదనే అవుతుంది, ఆడవాళ్ళ మీదనే అవుతుంది. ఈ తుర్కోళ్ళు ఏం చేస్తున్నారంటే మన హిందూ గుళ్ళ మీదనే అవుతుంది.
మన మన హిందూ గుళ్ళలోనే అవుతుంది.
ఏం జరిగినా
మసీదులో అయితే
ఏం మొదటిసారి ఫస్ట్ టైం హిందూ
ఎక్కడికి పోయారు అందరూ? ఎక్కడికి పోయారు?
హిందూ ఐదో
చర్చిలో లేదు, ఒక
టెంపుల్ మీద అటాక్ జరిగినప్పుడు ఈ పోలీసు శాఖ వారు అప్పుడే గట్టిగా చర్యలు తీసుకొని ఉంటే ఈ రోజు ఇలాంటి జరిగేది కాదు కదా.
గుడి, ఇది ఐదో గుడి. సార్ ఒక్క నిమిషం, వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం సార్.
అప్పుడే గ- కఠిన చర్యలు తీసుకొని ఉంటే ఈ రోజు ఇలాంటి చర్యలు జరిగే.
సార్ ఒక్క మినిట్, వెళ్ళిపోతామండి.